నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడే చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినా కూడా అప్పటికప్పుడే చేసుకోవచ్చు. రెసిపీ మొత్తం చూసినట్లయితే ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ రెసిపీ మీకు బాగా నచ్చుతుంది. పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు కూడా రెసిపీని చూడండి. ముందుగా ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుని కళాయిలో వేసుకుని బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే పప్పులన్నీ కూడా మాడిపోకుండా లోపల వరకు పచ్చిదనం అనేది లేకుండా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఇలా పప్పుల్ని మనం ప్రెస్ చేసి చూసినట్లయితే పై స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. అంటే మనకి పప్పులు అనేవి కరెక్ట్గా ఫ్రై అయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పులన్నీ బాగా చల్లారిన తర్వాత పై స్కిన్ అంతా ఓపెన్ చేసి ఒక మిక్సీ జార్లోకి పప్పులన్నీ కూడా వేసుకుని గ్రైండ్ చేయండి. మరి ఎక్కువగా ముద్దలాగా కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసినట్లయితే ఇలా పప్పుల పొడి అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా పలుకులుగా కొంచెం రవ్వలాగా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసి గిన్నెలోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో పల్లి పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పప్పులకి అరకప్పు నుండి కొంచెం ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకుని ఒక అరకప్పు వాటర్ని తీసుకుని కళాయిలో వేసుకోండి. పంచదార అంతా కూడా కరిగేంత వరకు గరిటెతో బాగా కలపండి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోండి. పాకం అనేది ఇలా కొంచెంగా వేళ్లతో టచ్ చేసి చూసినట్లయితే కొంచెం గమ్ములాగా ఉండాలి, జిగురుగా అనిపించి ఇలా తీగలాగా రావాలి. అంతవరకు వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి అంతా కూడా పాకంలో వేసేసుకుని 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని స్వీట్ అంతా కూడా స్వీట్లో యాలకుల పొడి అంతా కూడా బాగా కలిసేంత వరకు కలిపి బాగా ఉడికించండి. ఈ లోపుగా ఒక ప్లేట్కి ఏదైనా రౌండ్గా ఉన్న ప్లేట్ అయినా ఏదైనా షేప్ ఉన్న ప్లేట్ అయినా కూడా పర్లేదు, ఏదైనా బాక్స్ అయినా పర్లేదు. దానికి అడుగున నెయ్యిని అప్లై చేసుకుని పక్కన పెట్టుకుని స్వీట్ అంతా కూడా ఇలా బాగా కళాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి కళాయి నుండి డిష్ అవుట్ చేసేసుకున్నామంటే చేసుకుని ప్లేట్ అంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చాకుతో మనకి కావలసిన షేప్లోకి పీసెస్గా కట్ చేసుకుని ఆరపెట్టుకోవాలండి. ఇలా బాగా ఆరిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత పీసెస్ని ఓపెన్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. పల్లీ స్వీట్ అండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినాలి అనిపించే రుచికరమైన వంటలను చూపిస్తాను. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వారందరికీ సర్వ్ చేసి వారు అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.